అందరికీ నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు అంబర్ రాంబాబు ఆయన నోటికి ఏమొత్తు మాట్లాడుతున్నాడు ఏం మాట్లాడుతున్నాడో తెలియట్లేదు మన అందరం అభివృద్ధి ప్రదాద్గా ప్రపంచమే చంద్రబాబు నాయుడు గారి వైపు చూస్తుంది ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది ఇటువంటి నాయకుడు దొరికినందుకు మనం గర్వంగా ఇచ్చేస్తుంటే అంబర్ రాంబాబు గారు ముఖ్యమంత్రి గారిని పట్టుకుని నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు అసలు నీకు నోటు ఎలా మాట్లాడుతున్నారా మీరు అసలు మీ చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడానికి మీకు ఏ ఆడుగుతుందని మాట్లాడుతున్నారు అంటే అభివృద్ధి వాళ్ళు అంటే మీకు నచ్చదా అభివృద్ధి వాళ్ళని మీరు విమర్శించాలని మీ జగన్ గారు ఏమన్నా ఒక క్లాసులు ఏమన్నా నేర్పుతున్నాడా మీరు భూతి పురాణాలు నేర్చుకోవటం ఎవరిని ఏం మాట నోటుకు వస్తే అది మాట్లాడేయటం ఎందుకు మాట్లాడుతున్నారు మీరు అంటే మాట్లాడితే ఎవరు ఏం స్పందించాలనుకున్నారో ఇటువంటి మాటలు మాట్లాడితే చూస్తూ ఎవరిని ఊరుకోరు నిన్న తోడతరుమతులు గారు మాట్లాడుతున్నారు ఆయన ఏం ఏ ముద్రగడ్డ ముద్ర ముద్రగడ్డ పద్మనాభం గారిని కొట్టించాడు వంగవీటి మోహన్ రంగా గారిని చంపించాడు అంటారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద బురద జల్తేనే కానీ మీరు బతకలేరా అంటే ఏదో తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని అప్గ్రేట్ చేయడమేనా అంతా నువ్వు ముద్రగ రంగా గారిని చంపారని చెప్తున్నావే రంగా గారు చంపిన తర్వాత నువ్వు టీడీపీ పార్టీలో ఎమ్మెల్యే కావలేదా తిరుమల గారు మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నా మీరు టీడీపీ పార్టీలో ఎన్ని సంవత్సరాలు పనిచేశారండి చంద్రబాబు నాయుడు గారు అప్పుడు రంగా గుర్తు రాలేదా ముద్రగడ్డ పద్మనాభం గారు దీక్ష చేసినప్పుడు మీరు టీడీపీ పార్టీలో లేరా ఎందుకు మాట్లాడుతున్నారండి తిరుమతులు గారు అంటే కులాలను విడదీసి రాజకీయం చేయాలా కులాలను విడదీసి రాజకీయం చేసి రాష్ట్రాన్ని అన్యాయక్రాంతం చేయాలని ఒక ఆలోచనతో మీరు ముందుకు వెళ్తున్నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు కులాలను కలిపి ముందుకెళ్లాలని ఒక మంచి ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి కులాలను కలుపుకుంటూ ముందుకు వెళ్ళాలని మంచి ఆలోచనతో వెళ్తుంటే మీరేమో కులాలను విడదీసి ఆంధ్రప్రదేశ్ని ఎలాగా చేయాలి ఎలాగా గొడవ సృష్టించాలనే ఆలోచనే తప్ప మంచి ఆలోచన మీకు రాదా తిరుపతులు గారు మీకు మిమ్మల్ని ఒక విషయం అడుగుతున్నాను కోసం అల్లాల కేసులో కొంత కాపు కాపు కులని ఎంతమందిని అరెస్ట్ చేశారండి ఎప్పుడైనా సరే మీరు వాళ్ళ వాళ్ళ వెనకలు నిలబడ్డారా అది మానేసి ఎస్పీ గారికి డీజీపీ గారికి ఇదిగో ఆ కురని పెట్టండి ఆ కాపులు కుర్రని పెట్టండి దీన్ని పెట్టండి అని వాళ్ళకి రికమెండ్ చేసి కొత్త పేర్లు ఇరికించారే తప్ప కాపులని ఎవరన్నా కాపాడారా మీరు పాపుల గురించి మాట్లాడతారు అంటే మీరు ఏదన్నా సబ్జెక్ట్ వచ్చినప్పటికీ డైవర్ట్ చేసేయాలి అంటే ఏదో ఏదో కొత్త విధానాన్ని తీసుకురావాలి కల్తీ లడ్డు గురించి వచ్చినప్పటికీ ఈ ఇది తీసుకొచ్చి దీన్ని డైవర్ట్ చేయడం డైవర్ట్ పాలజిక్ చేయడం ఇదేంటండి ఇది ఏంటండి ఏం చేద్దాం అనుకుంటారు మీరు రాష్ట్రండి మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి తప్పుడు మార్గాన్ని ఎందుకు తప్పుడు మాటలు మాట్లాడితే చూసుకుని చూస్తూ ఊరుకునేది ఎవరు ఉండరు మీకు మరొకసారి చెప్తున్నాం ప్ర మీడియా మిత్రులు ఎదురుగానే మీకు చెప్పేది ఒకటే అభివృద్ధిని ఎంకరేజ్ చేయండి మేము మీకు కలిసి వస్తాం అంతే తప్ప ఇలాగ రాష్ట్రాన్ని నాశనం చేసేయడానికి బూతులు తిట్టడం డైపాజిట్ చేయడం గొడవలు సృష్టించడం ఇటువంటి చేస్తే చూస్తూ ఊరుకునేది లేదని మీడియా మిత్రులు సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం